మేము ఇగో భజన కార్యక్రమం. చిన్నలు ఎవరు లేరు, ఒక్క మా అల్లుడు ఉన్నాడు, మా మమ్మీ వాళ్ళు ఉన్నారు. మా అల్లుడు మను అనేసి ఒక ఐదు ఆరు సంవత్సరాలు ఉంటాయి వానికి. ఉన్నాడు. ఇక అందరు మా పిల్లలందరూ హాస్టల్లో ఉన్నారు. మా ఇంకా ఇద్దరు కోడళ్ళు, ఇది ఇంకో ముగ్గురు కోడళ్ళు, ఒక అల్లుడు ఉన్నారు. ఇంకో పెద్ద అక్క వాళ్ళు వాళ్ళ ఊర్లో ఉంటారు, వాళ్ళు ఎక్కువ పార్టిసిపేట్ చేయరు. మా ఊర్లో ఉండేటోళ్ళు మేము ఎక్కువ పార్టిసిపేట్ చేసుకుంటాం. ఏదైనా అంత భక్తితో చేసుకుంటాం. మాకు ముందు నుంచి మా నాన్న ఉన్నప్పటి నుంచి మాకు కొంచెం అలవాటు కాబట్టి మేము అట్లా చేసుకుంటాం. మాకు మా బావగారు మృదంగం వాయిస్తారు, మధ్యలో మంచిగా వాయిస్తారు. మా తమ్ముడు కూడా నేర్చుకుంటున్నాడు ఇప్పుడిప్పుడే. మేము ఏం చేసుకుంటాం, మా ఇంట్లో వరకు అయితే మేము మంచిగా చేసుకుంటాం. ఇక మా మమ్మీ ఆడ అస్సలు వినట్లేదు. అబ్బాబ్బా ఏం అల్లరి ఏం అల్లరి ఏం అల్లరి, బాగా అల్లరి మా మమ్మీ గారు అయితే. మాకు ఎంత అల్లరి అంటే ఆ రోజు బాగా సతాయించు. మేము ఫాస్టింగ్లో ఉన్నాం పొద్దున్న నుంచి ఇప్పటి వరకు, అయినా కానీ మాకంతా ఏమనిపి మాకు ఎక్కువ దేవుని భక్తులు ఉంటాం, ఆకలి మీద ఏమున్నాం. కానీ మా మా ఫేసులు చూడండి ఒకసారి. మేము పొద్దు మార్నింగ్ నుంచి ఎర్లీ మార్నింగ్ నుంచి మేము ఒక్క పొద్దు మళ్ళీ వరకు అసలు ఏం తినొద్దు, ఫార్టీ ఎయిట్ అవర్స్ లాగా. ఏ ఏ రోజు రేపు శివరాత్రి అనగా సాయంత్రం తింటే మళ్ళీ శివరాత్రి జాగారం అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే తినాలి. మేము అలసిపోయినట్టు ఎప్పుడు ఎవరైనా కనబడతలేము కదా. మాకు ఆకలి అనేది మాత్రం ఎక్కువ ఉండదు. దేవుడు చేయడం అంటే అంత భక్తిగా చేస్తాం మేము. మా బావ వాళ్ళు కూడా మాకు ఎదురు ఏం చెప్పరు, అంతా అంతా కలిసి ఉంటాం మేము. హారతి పాటలు ఆమెకొచ్చు, అన్ని దేవతలే పాడుతుంది, వినండి, మంచిగా పాడుతుంది మా అక్క.
మల్లికార్జున మమ్మ బ్రోవుమా.
మంగళం శ్రీ మల్లికార్జున మమ్ము బ్రోవుమా.
మంగళం బని భక్త జనులు ప్రంగుతూ నిన్ను వేడగాను అంగనామనులిచ్చదారు లింగమూర్తికి హారతిదిగో మంగళం.
మంగళం శ్రీ మల్లికార్జున మమ్ము బ్రోవుమా. మంగళం శ్రీ మల్లికార్జున మమ్ము బ్రోవుమా.
గొప్పదైన మండపంబు గోపురంబు నందు నీకు,
గొప్పదైన మండపంబు గోపురంబు మందు నీకు.
గొప్పదైన మండపంబు గోపురంబు నందు నీకు,
గొప్పదైన మండపంబు గోపురంబు మందు నీకు.
ఎప్పుగానే పూజ చేసి మేము మిమ్ము కొలిచెదాము.
మంగళం శ్రీ మల్లికార్జున మమ్ము బ్రోవుమా.
మంగళం శ్రీ మల్లికార్జున మమ్మ
Go ahead, sir. Go ahead.
మామ వేసి ఏడమంటున్నాడు.
దిటముగాను గట్ల మల్లెల దీన రక్షకుడవు నీవే,
దిటముగాను గట్ల మల్లెల దీన రక్షకుడవు నీవే.
దిటముగాను గట్ల మల్లెల దీన రక్షకుడవు నీవే.
దిటముగాను గట్ల మల్లెల దీన రక్షకుడవు నీవే.
పట్టు విడిసి మల్లేశ్వరుని చేపట్టి బ్రోచిన తండ్రి నీవే. మంగళం
మంగళం శ్రీ మల్లికార్జున మమ్ము బ్రోవుమా. మంగళం శ్రీ మల్లికార్జున మమ్ము బ్రోవుమా.
ఇట్లా
మైక్ లేదు కాబట్టి ఈ పాటలు కొంచెం హెడ్సెట్ పెట్టి వింటే చాలా మంచిగా వినొస్తాయి.
మనులారా ఆర్య వల్లభునకు మంగళమని పాడరే.
మీకు ఉంటే వినండి ప్లీజ్.
మల్లపూలకు మంగళమని పాడరే.
సంతోషము పొంగి పూజలు చేయరే.
సంతోషము పొంగి పూజలు చేయరే.
మంగళకరుడు శుభాంగుడు వృషభదు మంగళ
కరుడు శుభాంగుడు
మంగళకరుడు
రంగుడు మన పాలి లింగమూర్తికి మీరు
నీకు మంగళములకు మంగళ
అంగారమనులకు అరమలములకు మంగళమని పాడరే.
శూలాయుధునకు దీలోలు నాకు ముద్దు పానలోచన భౌనాకు
పురహ
జగముల నేనే కాలకంఠుడు శివునకు
జగములనే కాలకంఠుడు శివుడాకు
కాలకంఠుడు శివనాకు చాలా కమలున మేలుగూచిన సత్య
కూర్చిన సత్యశీలుడైన చంద్రశేఖరునకును మీరు
అంగారమనులకు ఆరమలములకు మంగళమని పాడరే.
అంగళమనులారా ఆర్యవలమునకు మంగళమని సంతోషము
శూలయుధునకు దీలోలు నాకు ముద్దు పానలోచన భౌనాకు
తులాయుధునకు దీవులవునకు పరలోచన భవనకు
జగముల నేనే కాలకంఠుడు శివునకు
జగములు నేనే కాలకంఠుడు శివుడాకు
జలగణం మనకు మేలు
కూర్చిన సత్యశీలునకు చంద్రశేఖరుకు మీరు అంగళమనులారా ఆర్యవల్లము
అంగమల్లారమల్లములకు మంగళమని పాడరే.
మళ్ళీ అదే కాదురే.
సంతోషము పొంగి పూజలు చేయరే.
సంతోషము పొంగి పూజలు చేయరే.
మధ్యలో జోక్ వచ్చిందండి, మా అక్కకు గుర్తులేదంట ఆ పాట. మూడు చరణాలు ఉంటే రెండు చరణాలు పాడింది, గుర్తులేదంట. ఇక మా తమ్ముడు మమ్మీ మమ్మీ అడిగి ఎంత అల్లరి అల్లరి ఇక వాళ్ళది హవా అటు.
జర్నీ మామయ్య గానా
మళ్ళీ పాడమంటున్నాం, పాడుతున్నాం మళ్ళీ
కొంత గానా तुम्हाला सांगतो.
హారతి గనుమా శ్రీవాసవాంబవర కుమారి హారతి గనుమా.
శ్రీవాసవాంబ వరకుమారి హారతి గొనుమా.
సరసాక్షి జగదీశ్వరి సమయమేల బ్రోవమ్మ
మన సరసాక్షి జగదీశ్వరి సమయమేల బ్రోవమ్మ.
కారుణ్య హృదయేశ్వరి కార్యనిరతన్న తల్లి
హారతి గొనుమా శ్రీవాసవాంబ వరకుమారి హారతి గొనుమా.
పసుపు కుంకుమ దివ్యమైన పాల పుష్పములత నీకు
అత్యంత హీరో మాత్రమే పసుపు కుంకుమ దివ్యమైన పాల పుష్పములతో
ఓ పసుపు కుంకుమ దివ్యమైన పాల పుష్పములతో మీకు.
పసుపు కుంకుమ దివ్యమైన పాల పుష్పములత నీకు
ఓ పసుపు కుంకుమ దివ్యమైన పాల పుష్పములతో మీకు.
మెప్పుగాని పూజ చేసి మేము మేము కొలిచెదాము.
హారతి కొనుమా శ్రీవాసవాంబ వర కుమారి హారతి గొనుమా.
హారతి శ్రీవాసవాంబ వరకుమారి హారతి గొనుమా.
శ్రీవాసవాంబ వరకుమారి హారతి కుట కుసుమ శశి గర్భమందు కూతురవై జననముంది.
శక్తి గర్భమందు
కుసుమ శశి గర్భమందు కూతురవై జననముంది.
కుసుమశక్తి గర్భమందు కూతురవై జననమంది.
కుసుమ శశి గర్భమందు కూతురవై జననముంది. శశిధర అర్ధంగమై చెంత చేరి ఏల్పువమ్మ హారతి గొనుమా.
అర్ధంగవై చెంత చేరిన
శ్రీవాసవాంబ హర కుమారి హారతి గొనుమా.
హరియానర నారాయణ పురమందున భ్రాంతి మీర.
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 హరించదు కుంచ కోరి చంద్రమౌళి దాసుడమ్మ.
హారతి గొనుమా శ్రీవాసవాంబ వరకుమారి హారతి గొనుమా.
ఓం నమ శివాయ.
మంగళం పరంధామగై కొనుమనీవు రామ మంగళం.
పరంధామాగై కొనుమని రామ మంగళం.
పరంధామగై కొనుమనీవు రామ మంగళం.
పరంధామాగై కొనుమని రామ మంగళం.
మల్లె పూల దండ మారాముల మెడ నిండా.
అమల పూల దండ మారాముల మెడ నిండా.
మల్లె పూల దండ మారాముల మెడ నిండా.
అమల పూల దండ మారాముల మెడ నిండా.
చింత పూల దండ సీతమ్మ మెడ నిండా.
రామ మంగళం పరంధామాగై కొనుమని రామ మంగళం.
పరంధామగై కొనుమనీవు రామ మంగళం.
పరంధామాగై కొనుమని ఓ రామ మంగళం.
చింత పూల దండ సీతమ్మ మెడ నిండా.
ఆసిత పూల దండ సీతమ్మ మెడ నిండా.
అల్లి పూల దండ హనుమంతుని మెడ నిండా.
రామ మంగళం పరంధామాగై కొనుమని రామ మంగళం.
పరంధామ
మా మమ్మీ వాయిస్తాను, మా మమ్మీ గారి పాట పాడుతుంది చూడండి. నెక్స్ట్ జనరేషన్లో తగ్గేది ఎట్లా పాడుతుంది చూడండి, ఆమె పాడుతుంది.
పరంధామాగై కొనుమని రామ మంగళం.
అల్లి పూల దండ హనుమంతుని మెడ నిండా.
అలి పూల దండ హనుమంతుని మెడ నిండా.
పువ్వుల దండ పోషమ్మ మెడ నిండా.
రామ మంగళం.
పరంధామాగై కొనుమని రామ మంగళం.
పరంధామగై కొనుమనీవు రామ మంగళం.
పరంధామాగై కొనుమని రామ మంగళం.
దేని
నిరంజనమో మహేశ మము కరుణతగను కర్పూర హరతి నీలకంఠ జయ నిరంజనమో మహేశ.
మము కరుణతగను కర్పూరహారతి నీలకంఠ జయ నిరంజనము మహేశ.
మము కరుణతగను కర్పూర హరతి నీలకంఠ జయ నిరంజనమో మహేశ.
కరుణతగను కర్పూరహారతి నీలకంఠ జయ నిరంజనము మహేశ. చంద్రుని శిరమున
మునదాల్చియు పులి చర్మము ధరించియు
చంద్రుని శిరమున
చంద్రుని శిరమున దాల్చియు పులి శరుమము ధరించియు
రుద్రాక్షలు కంఠమందు
నిత్యము వేలాడుచుండ
జయ నిరంజనమో మహేశ.
మము కరుణతగను కర్పూరహారతి నీలకంఠ జయ నిరంజనము మహేశ.
మము కరుణతో
మము కరుణతగను కర్పూర హరతి నీలకంఠ జయ నిరంజనమో మహేశ.
కైలాస శిఖరం కైలాస శిఖరమందు
కనిపించు చోట లేదు కైలాస శిఖరమ
కైలాస శిఖరమందు కాపాడే దేవతలను
కైలాస శిఖరమందు
కైలాస శిఖరమందు కాపాడే దేవతలను కైలాస శిఖరమందు కనిపించిన చోట లేదు
మా తమ్ముడు చూడండి, నన్ను తప్పుదోవ పట్టించడానికి ఒక వేరే చరణం అన్నాడు, నేను కూడా దాన్ని వేరే అన్నా.
గగని ఫలమున చేరి శాంతముగా
మా అక్క కోపడ్డది.
గావించినావు జయ నిరంజనమో మహేశ.
రామ మంగళం పరగ్రామ
మము కరుణతగను కర్పూరహారతి నీలకంఠ జయ
కర్పూర హరతి నీలకంఠ జయ నిరంజనమో మహేశ.
కాలకూట విసలు దాగి కాపాడే దేవతలను
కలకూట విసలు దాగి కాపాడే దేవతలను
కాలకూట విసలుడని నీవు పేరుగాంచిన తండ్రి
జయ నిరంజనమో మహేశ. మము కరుణ గగను కర్పూర హరతి నీలకంఠ జయ నిరంజనమో మహేశ. కర్పూర నీరాజనం
సమర్పయామి.
సమర్పయామి.
లాస్ట్కు చూడండి ఆ మాట అన్నాం. గరళం ఆలాహలం దాగి గరళంలో తన కంఠమందు దాచుకున్నాడు
నీళ్ళు
తగ్గేదే లేదు.
కాబట్టి వాని ఆ దేవునికి నీరాజనం సమర్పిస్తాం.
దిగు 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 నాగా దిగురా సుందరి నాగా దిగు దిగు ముద్దుల నాగా
ఇక మా భజన కార్యక్రమం మెల్లగా మొదలైంది. దోమలు బాగా ఎక్కువ ఉన్నాయని అని మేము ఏం చేసినా అంటే మా అక్క వాళ్ళ ఇంటి నుంచి కూలర్ తీసుకొస్తున్నాం నేను మా బావ. మా భజన కార్యక్రమం నడవడానికి. మా భజన కార్యక్రమం అయితే రెండింటి వరకు చేసినాం. ఇక అది తీయలేదు, నా ఇందులో స్పేస్ లేదు. కొన్ని కొన్ని పాటలు పాడినాం. రెండింటి వరకు ఉన్న తర్వాత మా అక్క అన్నది కదా మళ్ళీ సరే మాకు దగ్గర ఒక మా ఊరికి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో మల్ కొత్త మల్లన్న అనే దేవుడు ఉన్నాడు.
ते बाय भरान भराय ते मारी
అక్కడ వెళ్ళి అక్కడ భాగవతం జరుగుతుంది, యక్షగానం. కొంతసేపు మరి వెళ్ళి రండి నేను చూసుకుంటా అని చెప్పింది. నేను ఎప్పుడెప్పుడు ఎప్పుడో ఒకసారి వెళ్తాను కాబట్టి నేను ఎక్కువ చూడను. మా అక్క వాళ్ళు బా నాకు ఇష్టం అది. మా అక్క ఉంటుందని చెప్పేసి రాత్రి అంతా రెండు గంటల నుంచి మా అక్కే జాగారం చేసింది.
దగ్గే ఫోటోగ్రఫీ రన్నింగ్
ఇక మేము అందరం వెళ్ళిపోయినాం. మా అక్కను మా లక్ష్మి ఇద్దరు ఉన్నారు.
ఓకే
మేము మేము వెళ్ళినాం. అక్కడ అక్కడ యక్షగానం జరిగింది. ఇది భక్త మార్కండేయ అనేసి శివుని యొక్క మహిమ గురించి అక్కడ జరిగింది. మేము అదే అక్కడ దేవునికి మా అక్క నేను అర్ధరాత్రి దర్శనం చేసుకున్నాం.
కొంచెం ఇంతకుముందు రాదు.
రెండు గంటలకు మా తమ్ముడు నేను మా అక్క దర్శనం చేసుకొని తర్వాత అక్కడ మేము తెల్లారే వరకు అక్కడే ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ సూర్యోదయం కాకముందు ఇంటికి రావాలని చెప్పేసి తెల్లారే వరకు అక్కడ యక్షగానం వినుకుంటున్నాం. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో మొత్తం కం కంప్లీట్ యక్షగానం పెడతాను, చూడండి, సపోర్ట్ చేయండి. ఇదిగో యక్షగానం వినండి.
పార్వతి హరుడను గంగా హరుడను కరుణా పరుడను
ఇలా
హరుడను కరుణారుడనుగా. సురవిను దుల్వలు సుజల రహితుడను పరమ కరుడను కనుగొనారా. హరుడను పార్వతి మనోహరుండ.